అందరికీ నమస్కారం. ఒక స్త్రీ పురుషుడి నుండి నిజంగా ఏమి కోరుకుంటోందో అనే విషయంలో చాలామంది పురుషులు తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు వ్యాయామం చేసి సిక్స్ ప్యాక్ యాబ్స్తో బలం పెంచుకోవచ్చు, కానీ ఆమెకు కావాల్సింది కేవలం కండలు తిరిగిన Purushudu కాదు. ఆమెకు తన గుండెలో తోడుగా ఉండే వ్యక్తి కావాలి, తన గొంతు వినే వ్యక్తి కావాలి, తన కష్టసుఖాలు పంచుకునే వ్యక్తి కావాలి. ఈరోజు ఒక స్త్రీ తన భాగస్వామి నుండి ఆశించే ఐదు అత్యంత ముఖ్యమైన లక్షణాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, మనసు స్థిరంగా ఉండే మనిషి. ఆమెకు కావాల్సింది తన ఎమోషన్స్, అంటే కోపం, బాధ వచ్చినప్పుడు భయపడకుండా, అల్లరి చేయకుండా ప్రశాంతంగా ఉండే వ్యక్తి. మీ శరీరంలో బలమైన కండరాలుండవచ్చు, కానీ మీకు మనసుకి కంట్రోల్ లేకపోతే మీ బలం పనికిరాదు. స్త్రీకి కావాల్సింది ఆమె కోపంగా ఉన్నప్పుడు కూడా దాన్ని అర్థం చేసుకుని గోడలా స్థిరంగా నిలబడగలిగేంత మనోధైర్యం ఉన్న మనిషి. రెండవది, రక్షణ ఇచ్చే బాధ్యత. ఒక స్త్రీ శారీరకంగా బలం ఉన్న పురుషుణ్ణి ఆశించదు. ఆమెకు కావాల్సింది తన శక్తిని ఆధిపత్యం చూపించడానికి కాకుండా కుటుంబాన్ని కాపాడ్డానికి ఉపయోగించే వ్యక్తి. అంటే తన బలాన్ని ఇతరులపై పెత్తనం చలాయించడానికి వాడకుండా రక్షణ ఇవ్వడానికి, మంచి సృజనాత్మక పనుల కోసం వాడే నాయకుడు కావాలి. మూడవది, భవిష్యత్తుకు నాయకత్వం. యువతులు శరీర ఆకృతిని చూసి ఆకర్షితులు అవ్వచ్చు, కానీ పెళ్లి తర్వాత వారి ఆలోచనలు మారుతాయి. వారు తమ పిల్లలకు అవసరమైన వాటిని సమకూర్చే మరియు ముఖ్యంగా అన్ని బాధ్యతలను భుజాన వేసుకోగల శక్తివంతమైన పురుషుడి కోసం ఎదురుచూస్తారు. కుటుంబ రక్షణ, డబ్బు నిర్వహణ, పిల్లల బాధ్యత, వీటన్నింటినీ భయపడకుండా ముందుకు నడిపించే నాయకత్వం ఆమెకు కావాలి. నాలుగవది, ప్రేమతో సరిదిద్దే గుణం. ఆమెకు కేవలం అభినందించే వ్యక్తి మాత్రమే కాదు, ఆమె ఏదైనా తప్పుగా మాట్లాడితే లేదా తప్పుగా ప్రవర్తిస్తే దాన్ని ప్రేమతో సరిదిద్దే వ్యక్తి కావాలి. ఆమె గొంతు వింటూనే ఆమెను తప్పుదారిలో వెళ్లనివ్వకుండా సరైన దారి చూపించే ధైర్యం అతనికి ఉండాలి. ఐదవది, భయం లేని స్థలం. ఒక స్త్రీ భయం లేకుండా తన్ను తాను పూర్తిగా వ్యక్తపరచగల వాతావరణం కోసం చూస్తుంది. ఆమెకు అక్కడ సురక్షితమైన ప్రదేశమని భావించాలి. ఆమెను తప్పుగా అంచనా వేయకుండా, తీర్పు చెప్పకుండా, ఆమె భావోద్వేగాలను స్వీకరించి నువ్వు ఉన్నది ఉన్నట్టుగా ఉండొచ్చు అని ఆమోదించే వ్యక్తిని ఆమె కోరుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.